వినిపించు యేసయ్యా, నా హృదయంలో నీ ప్రేమనాదం వినిపించు యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా. హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా. నిన్ను పాడగా.
నిందారహితుడునై ఉండెను. రెండు అయిపోయినాయి. మూడు, ఇది చాలా ప్రాముఖ్యమైనది. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. మూడు పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, నోవహు నీతిపరుడు. రెండు, నోవహు తన తరములో, తన తరం అంతట్లో, ఆ జనరేషన్ అంతట్లో నిందారహితుడు. మూడు, నోవహు దేవునితో కూడా నడిచినవాడు. అయితే మొట్టమొదటి పదం గురించి కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. నోవహు నీతిపరుడు. అసలు ఈ నీతిపరుడు అంటే నీతిమంతుడు. అసలు నీతి అంటే ఏంటి? చాలా మంది మనం విన్న దాన్ని బట్టి ఏం చెప్తామంటే, నీచమైన దాన్ని తిరస్కరించడమే నీతిగా ఉండటం, నీతిగా బ్రతకడం. ఏ వ్యక్తి అయితే నీచమైన దానిని తిరస్కరిస్తాడో ఆ వ్యక్తిని మగవారైతే నీతిమంతుడు అని, ఆడ